తెలంగాణ రాష్ట్ర ఉద్యమం పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నుండి ఉధృతం దాల్చిందని, ఈ ఉద్యమంలో ముఖ్యంగా విద్యార్థులు, ఉద్యోగ సంఘాలు, కార్మికులు, ప్రజలు, మేధావులు అలుపెరగని పోరాటం చేశారని twelfth battalion commandant N V Satya Srinivasarao తెలిపారు. నల్గొండ మండల పరిధిలోని అన్నెపర్తి ట్వెల్త్ బెటాలియన్లో కమాండెంట్ సత్య శ్రీనివాసరావు ఆధ్వర్యంలో ఆదివారం తెలంగాణ అవతరణ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కమాండెంట్ సత్య శ్రీనివాసరావు జాతీయ పతాకాన్ని ఎగరవేశారు. అనంతరం విధి నిర్వహణలో ఉత్తమ సేవలు చేసిన వారికి వివిధ రకాల పతకాలు, ప్రశంసా పత్రాలు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ ఉద్యమంలో విద్యార్థులు, ఉద్యోగ సంఘాలు, కార్మికులు, ప్రజలు, మేధావులు అలుపెరగని పోరాటం చేశారని తెలిపారు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నుండి రెండు వేల పద్నాలుగు వరకు వివిధ దశలలో సాగిన తెలంగాణ ఉద్యమంలో ఎంతోమంది ఆత్మ బలిదానాలు కూడా చేసుకున్నారన్నారు. వాళ్ళందరి త్యాగాల ఫలితమే నేటి తెలంగాణ అని, తెలంగాణ ఏర్పడిన తర్వాత పరిపాలన, శాంతి భద్రతలు, కరెంటు ఇలా ఎన్నో విషయాలలో ఉన్న అనుమానాలను పటాపంచలు చేస్తూ తెలంగాణ అద్భుతంగా ముందుకు సాగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో assistant commandant C H Anjaneya Reddy, medical officer R Sharmiladevi, ఆర్ఐలు, ఆర్ఎస్ఐలు, ఇతర సిబ్బంది మరియు వారి కుటుంబ సభ్యులు, ఇంకా శిక్షణలో ఉన్నటువంటి తెలంగాణ ప్రత్యేక పోలీసు శిక్షణార్థులు తదితరులు పాల్గొన్నారు.
Next followed.
Appreciation letters.
అందరికీ ముందుగా రాష్ట్ర పదకొండవ అవతరణ దినోత్సవ శుభాకాంక్షలు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నుండి ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ఉద్యమం బాగా ఉధృతం దాల్చింది. తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో విద్యార్థులు, ఉద్యోగ సంఘాలు, కార్మికులు, ప్రజలు చురుగ్గా పాల్గొన్నారు. దశాబ్దాలుగా పంతొమ్మిది వందల అరవై తొమ్మిది నుండి రెండు వేల పద్నాలుగు వరకు వివిధ దశల్లో సాగిన తెలంగాణ ఉద్యమంలో ఎంతోమంది ఆత్మ బలిదానాలు కూడా చేసుకున్నారు. వీరి యొక్క త్యాగాల ఫలితంగానే రెండు వేల పద్నాలుగు జూన్ రెండవ తేదీన దేశంలో ఇరవై తొమ్మిదవ నూతన రాష్ట్రంగా తెలంగాణ రాష్ట్రం అవతరించడం జరిగింది.
ఫోటో తీసుకో.